Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం గండిగుంట గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఈ పొలంలో మనం ప్రధానంగా పందిళ్ళ మీద కాకర వేసుకున్న రైతు దగ్గరికి మనం వచ్చాము. మన రైతు పేరు లింగంనేని రవీంద్ర బాలాజీ గారు మనతో పాటు ఉన్నారు. వీరు గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఈ కాకర సాగును సాగు చేస్తున్నారని చెప్పారు. ఈ సాగు అనేది వీళ్ళు ఏ పద్ధతిలో చేస్తున్నారు, ఈ పందిళ్ళు అనేది ఎంత కాలం వరకు ఈ సాగు పద్ధతికి వినియోగిస్తారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ కాకరలో ఎంచుకోవటానికి ప్రధాన కారణం ఏంటండి?
మేము కూరగాయ పంటలు ఎక్కువ వేస్తూ ఉంటాం. దొండ, కాకర, పొట్ల, బీర ఇలా రొటేషన్లో వేస్తూ ఉంటాం కాబట్టి స్పెసిఫిక్గా ఇదే వేయాలని లేదు, మారుస్తూ ఉంటాం పంటల్ని. పంట మార్పిడి టైపులో ఒకసారి కాకర వేసినా కాకర అయిపోయినాక బీర, లేకపోతే ఆ తర్వాత ఈ రెండు అయిపోయినాక అవసరమైతే కింద మినుము గుచ్చేస్తాం.
అదేనండి. ఏంది వీటి కింద మినుము కూడా ఇద్దా?
డిసెంబర్లో మినుము కూడా వేస్తాం. అంటే అయిపోయినాక, పంట అయిపోయినాక మినుము వేస్తాం.
అదేలేండి. అంటే ఇప్పుడు పందిళ్ళ మీద మనం ఈ కాకరలు ఎక్కించుకున్నారు కదా, ఈ పందిళ్ళకి ఎంత ఖర్చు అయిందండి మీకు?
ఈ గుంజ పద్ధతిలో వేయాలంటే మూడు లక్షలు అవుతుంది. ఈ ఎకరానికి మూడు ఎకరానికి మూడు లక్షలు అవుతుంది.
ఎకరానికి మూడు లక్షలు అయిద్ది.
మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది ఇది.
ఈ గుంజలు కొనటానికైనా కానీ, పైన తీగ కానీ, మాసాలకు కానీ మొత్తం కలిపి మూడు లక్షలు అయిపోయింది.
తీగ కానీ వాసాలకు కానీ మొత్తం వేసినందుకు పాతినందుకు అన్నీ కలిపి మూడు లక్షలు అవుతుంది.
మరి గవర్నమెంట్ సబ్సిడీలు కానీ మీకు ఏమైనా అందించారా?
అంత ముందే ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఒక ఎకరానికి ఒక ముప్పై వేలు ఇచ్చారు ఈ గుంజల పందిరికి. ఇప్పుడు అది లేవు, ఈ ప్రజెంట్ అయితే లేవు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు, కానీ అప్పుడు మీరు వేసుకున్నప్పుడు ఉన్నాయి.
అంత ముందు ఉన్నాయి,
అది కాకపోతే ఒకసారి వేసుకుంటే మాత్రం మీకు ఒక నాలుగు సంవత్సరాల దాకా ఈజీగా వస్తుంది.
నాలుగు నాలుగు సంవత్సరాల వరకు ఉంటాయి.
మరి
ఫస్ట్ ఇది ప్రయారిటీ ఏంటంటే దొండపందిరికనే వేస్తాం. దొండపందిరి రెండు సంవత్సరాలు అయిపోయినాక ఈ వైరస్ మూలాన వాటిని తీసేసి కాకరలు పెట్టాం. కా కాకరలు తర్వాత బీరలు పెడతాం,
ఓకేనండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ భూమిలో ఏదో ఒకటి వేస్తుంటారా?
వేస్తాను అంటే మాకు వాటర్ సఫిషియెంట్గా ఉంటుంది కదా, మాకు ఇబ్బంది లేదు.
అంటే ఏ నెల నుంచి స్టార్ట్ చేసి ఏమేమి కూరగాయల వరకు వేస్తుంటారు?
ఇది మేలో కాకరలు పెడతాం. ఇది సెప్టెంబర్ ఆఖరు అక్టోబర్కి ఇది అయిపోతే, అయిపోయినాక బీరలు పెడతాం. అన్నీ బాగుంటే, వైరస్ రాకోకుండా ఉంటే అప్పుడు దాకా ఉంటాయి, లేకపోతే ఈ లోపే అయిపోతే.
అవునండి.
వైరస్ వచ్చిందనుకో బీరలు కొంచెం ఎర్లీగా పెడతాం. ఇది
అంటే ఈ రెండు పంటలే, కాకరలు అయిపోయాక బీరలు, ఇది ఒక ఆరు నెలలు, అది ఒక ఆరు నెలలు.
అది ఆరు నెలలు ఉండదు బీరలు అయితే, అసలు మూడు నెలలకి అయిపోద్ది. బీరలు ఎక్కువ రోజులు ఉండదు కాపు.
అదేలేండి. ఆ మిగతా రోజులు ఏం చేస్తారు మరి?
మిగతాది అదే ఈ డిసెంబర్ ఆఖరికి ఇలా అయినప్పుడు కింద మినుము గుచ్చేస్తాం. ఇక్కడ ఇక్కడ గుచ్చేస్తే మినుము పండుద్ది. పైన ఏం ఉండదు ఇక, దానికి ఏం సంబంధం లేదు.
పైన తగులుతుంటాయి కదా.
కింద మినుము ఏముంది, పంట కోసేస్తాం.
మొత్తం కాడ
అప్పుడు బాగా వెలుతురు గాలి కానీ బాగా వచ్చిద్ది వచ్చిన.
ఇబ్బంది ఏం లేదు. కోసేసినాక ఏమన్నా నీడ ఉండదుగా, మినుము పండు
అంటే మీరు కోయటానికైనా ఈ అడ్డం వస్తుంటాయి కదా, అట్లా మరి మామూలుగా మినుము.
దేనికి నేను ఇంకా ఏమన్నా పీకేసేస్తాం. ఆఖరాక మందు కొడతాం అయితే కింద నుంచి ఇలా కొడతాం అటు ఇలా.
ఉమ్. ఉహుం. ఉమ్. అంటే మీకు దీంట్లో బాగా అలవాటు అయిపోయింది ఇంకా. ఉమ్.
మీ పీకుడు ఏముంది, పీకుతానికి కూర్చునే పీకుతారు మినుము, కొయ్యి ఉండదు, నుంచుని ఏం చేయాల్సిన మరి.
ఉహుం. అదేలేండి. ఉమ్.
కాకరకాయ కూడా కూర్చుని కోసుకుంటూ వెళ్తారు.
అంటే హైట్ బాగా కొంచెం చాలా తక్కువ హైట్లో ఉంది కదా, ఉమ్.
ఇది వాళ్ళకి అలవాటే, అలవాటే.
అలవాటు అయిపోయింది. ఉహుం. ఇప్పుడు మరి ఈ కాకరలు అనేది ఇప్పుడు ఏ రకం అండి ఇది?
ఇది కావేరీ సీడ్స్ రోషన్ అని బిఎస్ఎఫ్.
ఉమ్. ఉమ్. ఎంత పడింది మీకు ఎకరానికి?
ఇది ఎకరానికి వచ్చేప్పటికి పది ప్యాకెట్లు పడతాయి. పది ప్యాకెట్లు ప్యాకెట్ వచ్చేప్పటికి ఏడు వందల యాభై ఎనిమిది వందలు అలా ఉంటుంది
ఆ. ఏది పది ప్యాకెట్లు కలిపి ఒక్కో ప్యాకెట్ ఏడు వందల యాభై.
ఒక్కొక్క ప్యాకెట్. అంటే బిఎస్ఎఫ్ అయితే పదిహేను వందలు పదహారు వందలు కూడా ఉన్నాయి ఇదే రోషన్ అని.
ఉహుం. ఉహుం. అబ్బా, అంటే కంపెనీ ఒకటే కానీ వేరే కంపెనీ ఆ,
అంటే వెరైటీ ఒకటే కానీ కంపెనీ తేడాతో కొంచెం రేటు ఎక్కువ ఉంది.
అంత రేటు డబుల్ చెబుతున్నారు మీరు. ఆ, అంటే మరి దానికి మరి వేరియేషన్ ఏమైనా ఉందా అది విత్తనానికి విత్తనం?
రేటు వేరియేషన్ చాలా బాగుంది. విత్తనాలకు వేరియేషన్ ఏమి లేదు కానీ కాకపోతే ఒక్కొక్క చోట అది బాగా కాస్తుంది అంటారు, ఒక్కొక్క చోట కాయదు అంటారు.
ఉమ్.
ఇవన్నీ సహజం అది.
అదేలేండి. అంటే పది ప్యాకెట్ల కాడికి ఏడు వేల ఐదు వందల రూపాయల కాడికి విత్తనాలకి ఐదు ఖర్చు. మీరు గుచ్చటానికి ఎంత టైం ఎంత తీసుకుంటారు వాళ్ళు?
నలుగురు మనుషులు అయితే గుచ్చేస్తారు.
ఉహుం. ఎంత తీసుకున్నారు ఇక్కడ కూలీ మామూలుగా?
నాలుగు మూడు వందల యాభైలు మూడు వందల యాభై కాడికి అదొక పదిహేను వందలు వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అంటే పదిహేను వందలు గుచ్చటానికి. మామూలుగా మనం విత్తనం వేసిన దగ్గర నుంచి మనకి కోత మొదటిగా స్టార్ట్ అవ్వటానికి ఎన్ని రోజులు పట్టింది?
అరవై రోజులు పడుతుంది.
అరవై రోజులు పట్టింది.
అరవై రోజులు పడుతుంది.
అరవై రోజుల నుంచి మనం మార్కెటింగ్ వేసుకోవచ్చు.
మార్కెటింగ్ చేసుకోవచ్చు.
ఉహుం. మామూలుగా ఒక్కొక్క కోతకి సుమారు ఎంత దిగుబడి వస్తుందండి?
బాగా మామూలుగా అన్నీ బాగుంటే వైరస్ అన్నీ లేకోకుండా ఉంటే వారానికి ఎకరానికి వచ్చేపాటికి రెండు టన్నులు రావాలి.
ఉహుం.
టన్ను నుంచి రెండు టన్నులు. ఇప్పుడు అలా రావట్ల, వారానికి టన్నే వస్తుంది, టన్ను లోపు అంటే పది క్వింటాలు.
ఉహుం. ఉహుం. ఉహుం.
రేటు కూడా అప్ అండ్ డౌన్ మార్కెట్లో. అంటే రెండింటికి వేయాలి.
అంటే మీరు మరి మార్కెట్కి వేస్తున్నారా, రైతు బజార్కి వేసుకుంటున్నారా?
ఎక్కువైన రైతు బజార్లో బాగా లాగితే కింటా రెండు క్వింటాలు లాగుతారు.
ఉహుం.
మిగిలిన మార్కెట్కి వస్తే ఆడు ఏడు రూపాయలు, ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు అలా వస్తాయి.
మార్కెట్కి. ఉహుం.
బాగా డిమాండ్ ఉంటే ఇక ఇరవై రూపాయలు, పది రూపాయలు వస్తాయి.
అంటే మీరు ఇక్కడ లోకల్ మార్కెట్ రైతు బజార్ ఎక్కడ ఉంది మీకు?
రైతు బజారు ఉయ్యూరు, లేకపోతే ఎవరో వాళ్ళు వస్తారు చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది.
ఆ. ఉహుం.
బాగా డిమాండ్ ఉండి అంటే కాపు తక్కువ ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు ఉమ్. మీకు డిమాండ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఇంతవరకు హైయెస్ట్ ఎంతవరకు అమ్మారు కిలో?
కిలో ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు పడింది హైయెస్ట్.
అది అంతా ఒక్క ఫస్ట్లో ఒక రెండు కోతలు.
ఉహుం.
ఫస్ట్ కోతలు ఏమి వస్తే పెద్ద తెగవు కదా.
అదేలేండి.
కాపు దిగుబడి ఎక్కువ అయినప్పుడు పదమూడు రూపాయలు, పదిహేను రూపాయలు.
ఉహుం. మంచి దిగుబడి ఉన్నప్పుడు పదమూడు పదిహేను మధ్యలో వచ్చినాయి. ఉమ్.
మరి పూర్తిగా మరి ఎన్ని రోజుల వరకు కొయ్యొచ్చండి అట్లా మామూలుగా?
ఈ వైరస్ రాకోక అటాక్ అవ్వకుండా అంటే మూడు నెలల వరకు కాస్తుంది.
ప్రతిరోజు తెగుతూనే ఉంటాయి.
మూడు నెలలు అంటే వా వారానికి రెండు రోజులు రెండు కోతలకు వస్తాం.
ఉమ్. వారానికి రెండు కోతల వార అట్లా కోసుకుంటా వెళ్తే దాదాపు ఒక మూడు నెలల వరకు కోసుకుంటానే ఉండొచ్చు.
మూడు మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు.
ఉమ్. దీంట్లో మరి మీరు ఏమేమి మందులు కొట్టడం కానీ ఎరువులు కానీ?
ఎరువులు వచ్చేపాటికి ఇరవై ఇరవై జింకు, న్యూట్రియన్స్ ఇలాంటివి కలిపి అప్లై చేస్తూ ఉంటాం.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి? అంటే వారాన్ని నెలక
పదిహేను రోజులు ఇరవై రోజులకి ఒకసారి వేస్తాం.
పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి.
పదిహేను ఇరవై రోజులకి పాదు పాదు దగ్గర గోతులు తీసి వేపిస్తాం.
హుహు. ఇంకా మీకు ఎప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఎన్ని తడులు పడుతుంటాయండి సుమారు?
వార పది రోజులకి ఒకసారి. వర్షాకాలం కాబట్టి వర్షాలు పడినప్పుడు పెట్టాం కదా, పది రోజులకి ఒక తడి పెట్టుకుంటే సరిపోదు.
పెట్టాలండి. అంటే ఎప్పుడైతే వాటర్ భూమి అడుగుతూ ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా పెట్టుకుంటాం.
వడబడిపోతాయి కాయలు. వర్షం అదే నీళ్ళు పెట్టలేదనుకో కాయలు వడబడిపోతాయి.
అందుకని ఇంకా దాన్ని చూసి పెట్టేసుకుంటారు. మామూలుగా ఇప్పుడు డ్రిప్ పద్ధతిలో ఇప్పుడు అవలంబిస్తున్నారు కదా, అది ఎట్లా ఉంది? మీరు దానికి ఏమి?
డ్రిప్ పద్ధతి అంటే ఇక్కడ అన్ని లీజు కౌలు పొలాలే, సొంత ఏం కాదు.
హుహు.
అక్కడికి నేను కౌలు సొంత పొలాల్లో కొంత అక్కడ పెట్టా పొట్టలు అట్లు, కానీ ఇబ్బంది లేదు.
హ్మ్.
కానీ ఏంటంటే ఇరిగేషను నీళ్ళు పెట్టే ఖర్చు అవి తగ్గుతాయి, కొంచెం ఎరువులు ఖర్చు కూడా తగ్గుతుంది.
హుహు.
ఎందుకంటే దీంట్లో వేసేస్తాం డ్రిప్ కొంత తగ్గుతుంది, కలుపు కొంచెం కంట్రోల్ ఉంటుంది.
డ్రిప్ ద్వారా నడిపిస్తుంటాం కాబట్టి కొంత తగ్గిద్ది. హ్మ్. కలుపు కూడా తీపిచ్చే పని ఉండదు. హ్మ్.
డ్రిప్ అదొకటి బాగానే ఉంది.
హ్మ్.
కాకపోతే ఈ మాకు సొంతవి కాదు కదా, ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అంటారు, తర్వాత ఖాళీ చేయమంటే పెట్టుకోవాలంటే ఇబ్బంది.
అదేలేండి. అదేలేండి. ఆ!
డ్రిప్కి అంతా మన
అదేలే మొత్తం ఇనీషియల్ కాస్ట్ ఎక్కువైపోతుంటది. మీకు పెట్టుబడులు ఎక్కువైపోతుంటది.
మళ్ళీ మేము ఖాళీ చేయమంటే మేము ఏం వదిలేసి వెళ్ళాలి కదా, అందుకని.
అవునవును. హ్మ్. అంటే ఏమేమి పురుగులు గమనించారు? ఏమేమి తెగుళ్ళు గమనించారు వాటికి?
ఇవి పండు ఈగ వస్తుంది. పండు ఈగ వాటికి మామూలుగా అయితే ట్రాప్స్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ట్రాప్స్ పెడతామంటే మార్చుకోవాలి. ఈ పండుగ పండుగ వలన పండు కాయ పండేది, దాంట్లో పురుగులు వస్తాయి, అంటే గుడ్డు పెడుతుంది.
అవునులెండి. ఆ! హ్మ్. హ్మ్.
అది యూనిఫామ్గా చేస్తేనే ఆ ట్రాప్లు కానీ ఏది చేసినా ఉపయోగం ఉంటుంది.
అందరూ పొలాల్లో పెట్టుకుంటేనే సామూహికంగా నిర్మూలిస్తే అందరికి ఇబ్బంది ఉండదు.
పెట్టుకో
హ్మ్. అది ఒకళ్ళిద్దరు పెట్టుకోవటం వల్ల ఇబ్బందే. పండుగ ఒకటి మెయిన్, వేరే ఇంకేమైనా గమనించారా?
ఇక పురుగు పురుగు ఇవి వస్తూ ఉంటాయి. రే వాటికి రేమాను, నోలిను, ప్రొక్లేము అటు కొడుతూ ఉంటాం.
హ్మ్. ఇంకా సాధారణంగా ఎన్ని రోజులకు ఒకసారి కొడుతుంటారు?
వారానికి ఒకసారి కొడతాం.
వారానికి ఒకసారి.
కొంచెం ఏమన్నా తేడా అనిపిస్తే వారానికి రెండు సార్లు కొడతాం. వారానికి ఒకసారే కొడతాం మ్యాక్సిమం.
మీకు మరి హ్మ్. హ్మ్. ఖర్చు సుమారు ఎంత వస్తుందంటారు ఎకరానికి? కోతకు వచ్చేయడానికి ఎంత అవుతుంది?
కోతకు వచ్చే టయానికి ఇరవై నుంచి ముప్పై వేలు అవుతుంది.
హుహు.
కలుపు కానీ, మందులు కానీ, పిండులు కానీ, పెట్టుబడి ఏదన్నా కానీ మందులు కానీ ఎరువులతో సహా ముప్పై వేలు అవుతుంది.
ఏదైనా. హ్మ్. తర్వా హ్మ్.
ముప్పై
తర్వాత కోత కోతకి ఎంతమంది మా పని మనుషులు పడుతుంటారు?
కోత కోతకి ఏడెనిమిది మంది పడతారు.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత నడుస్తుంది? ఐదు వందల ఒక్కొక్క మనిషికి?
మాకు వచ్చేపాటికి మూడు వందల యాభై పడుతుంది.
మూడు వందల యాభై రూపాయలు ఒక మనిషికి.
పొద్దున్న నుంచి ఏడున్నర ఎనిమిదింటికి వస్తారు, సాయంత్రం నాలుగింటి వరకు ఉంటారు. మూడు వందల యాభై.
నాలుగింటి వరకే ఉంటారు.
మళ్ళీ దూరం అయితే ఆటో కిరాయి అదొక యాభై రూపాయలు, నాలుగు వందలు పడుతుంది.
హుహు. హుహు.
మనం వెళ్ళ చేను దగ్గర తీసుకెళ్ళాలి, దగ్గర అయితే నడిచేస్తారు, ఇక్కడి నుంచి ఇది అయితే నడిచేస్తారు, కొంచెం దూరం అయితే ఆటో.
ఇప్పుడు అవును. ఆహా! ఆటో పెట్టారు. ఎంత పడుతుంది కౌలు మీకు?
కౌలు ఎకరానికి వచ్చేప్పటికి నలభై ఐదు వేలు కౌలు, నలభై ఐదు వేలు సంవత్సరానికి, మార్చ్ టు మార్చ్.
నలభై ఐదు వేలు హుహు. సంవత్సరానికి. ఇంకెన్ని పంటలైనా వేసుకొని. మరి మీరు పందిళ్ళు వేసుకున్నారు కదా, మరి మళ్ళీ ఇబ్బంది లేదా?
మా ఇబ్బంది లేదు. సామాన్యం ఖాళీ చేయమనరు మేము చేసేవాళ్ళు.
హ్మ్. అదేలే.
ఈ ఇరిగేషన్ డ్రిప్ అన్నారు, దానివల్ల ఎవరన్నా అవసరమైతే వాళ్ళు ఒకళ్ళు ఖాళీ చేయమంటారు, సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకో రెండు వేలు పెంచి ఇస్తాననే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అటువంటప్పుడు దాని వలన డ్రిప్ వేసుకోం.
హుహు. అదేలేండి, అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటా ఉంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తుంటాయి. అందుకని మీరు ఏదన్నా టెంపరీగా ఉన్న వాటికే మొగ్గు చూపుతున్నారు. మరి కౌలు పాను మీరు వేసుకున్న ఈ ఇప్పుడు మూడు నెలల వరకు కోతలు వస్తుంది అంటున్నారు కదా, మొత్తం కలిపి ఆరు నెలలు అయిపోయింది పంట.
ఇప్పుడు వరకు రెండు నెలలు నెల పదిహేను రోజుల నుంచి కోస్తున్నాం. మాకేం ఈ రేట్ లేకపోవడం మూలాన దిగుబడి ఉండ మాకేం వర్కౌట్ అవ్వాలి అసలు.
హ్మ్. హుహు.
ఈ రేట్లుండి ఈ దిగుబడులు రాకపోతే ఈ కాకర కూడా అంతకుముందు దిగుబడి బాగుండేది, ఈ రాను రాను ఈ దిగుబడి తగ్గిపోయింది.
హ్మ్. హుహు.
తగ్గిపోవడం వలన రేటు ఉంటేనే ఇరవై రూపాయలు పైన ఉంటే వర్కౌట్ అవుద్ది, ఈ దిగుబడి తగ్గిన.
ఈ ఈ దిగుబడి తగ్గిన వార మీకు కిలో ఇరవై రూపాయలు ఉంటే సంతృప్తికరంగా ఉండిద్ది. మీరు చేస్తున్న ఈ అనుభవంలో ఒక ఎకరం వేసుకుంటే అడప దడప పాను ఎంతవరకు రావచ్చు అంటారు?
ఇదంతా ఇదంతా డిమాండు, దిగుబడి దీని మీద ఆధారపడి ఉంది.
హ్మ్. హ్మ్.
ఎంత వస్తుంది అని చెప్పడం అనేది అది అతిశయోక్తి అవుతుంది.
అవునులేండి, చెప్పలేము ఎప్పుడు ఏ రోజు మార్కెట్ మార్కెట్.
చెప్పలేము ఎంత వస్తుంది అనేది చెప్పలేము. అసలు ఒక్కోసారి పాట వైరస్ వచ్చి పోయిన రోజులు కూడా ఉన్నాయి మాకు. Last year before last year మాకు అసలు ఈ వైరస్ వచ్చేసింది, పైదాకా వెళ్ళి వైరస్ వచ్చింది.
హ్మ్.
ఏం చెప్పు ఇవన్నీ ఏంటంటే చెప్పు డబ్బా కొట్టుకున్నట్టు ఉంటాయి కొన్ని,
<chuckles> అంటే అంటే మినిమం ఇంత అని కూడా ఏ సంవత్సరం కూడా చెప్పలేము.
చెప్పలేము.
హ్మ్. కొంచెం బాగా వచ్చిన రోజులు ఉంటాయి, పోయిన రోజులు ఉంటాయి.
పోయిన రోజులు ఉంటాయి.
హ్మ్. అంటే మీకు బాగా వచ్చిన రోజులు సుమారు ఎంత వచ్చినాయంటారు మామూలుగా మనలో మనమాట?
బాగా వస్తే ఖర్చులన్నీ పోను అరవై వేలు డెబ్బై వేలు లక్ష, అంతకు మించి రావు.
హ్మ్. అంతకు మించి మ్యాక్సిమం లక్ష రూపాయలు బాగుంటే.
పోతేనేమో ముప్పై నలభై వేలు పోతాయి.
ఆ! ఒక చిన్న రైతులు ఎవరన్నా ఒక ఎకరం రెండు ఎకరాలు వేసుకున్న రైతులకైతే సెట్ అయిద్ది అంటారా?
బాగానే ఉంటుంది.
హ్మ్.
తక్కువగా వ్యవసాయం చేసుకుని కొద్దిపాటిగా వ్యవసాయం చేసుకుంటే పందిరి వ్యవసాయం లాభసాటిగానే ఉంటుంది.
హుహు. నెంబర్ వన్ వాళ్ళకి ఇంకా ఇబ్బంది ఉండదు. అంటే ఆ ఫ్యామిలీ వరకు.
కొద్దిపాటిగా సొంతంగా సొంతంగా కోసుకోగలిగితే ఒక ఇద్దరుండి భార్యాభర్తలు చేసుకోగలిగితే వాళ్ళకి, మాకేమో కోత కూలి ఇవన్నీ ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.
మాకు మనిషి వచ్చేపాటికి ఒక కింటాకు వస్తే వాళ్ళిద్దరూ రెండు కింటాలు కోసుకున్నారు, నాలుగు కింటాలు కోస్తారు.
సొంత పనిగా.
సొంత పని కదా, అది వాళ్ళకి ఈ ఖర్చు ఉండదు కదా, కూలి ఖర్చు ఇవన్నీ, మందు కూడా వాళ్ళే కట్టుకుంటారు, కూలి కలిపి కూడా వాళ్ళే తీసుకుంటారు కాబట్టి ఇవి వాళ్ళకి
<chuckles> ఉమ్. ఉమ్. ఇంకా నష్టం అనేది దాదాపు మిగలు
అంటే వాళ్ళకి వర్కౌట్ అవుతుంది, మిగులుతుంది కూడా.
మిగులుతుంది. ఇదండి మన రైతు రవీంద్ర బాలాజీ గారు చెప్తున్నది. ఈ వ్యవసాయంలో చాలా వరకు లాభ నష్టాలు అనేది సర్వసాధారణంగా వస్తుంటాయి. కానీ రెగ్యులర్గా చేసుకుంటే మాత్రం కంపల్సరీగా దీంట్లో అంటే చిన్న సన్నకారు రైతులు వాళ్ళే కూలీలతో సంబంధం లేకుండా వాళ్ళే చేసుకుంటే మాత్రం కంపల్సరీగా మిగిలే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇలాంటి మరో అభ్యుదయ రైతుతో మరొక వీడియోలో మరలా కలుసుకుందాము.